ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. మూడవ పాసురం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి అని చెప్తుంది మన గోదమ్మ. ఓంగి పెరిగారు, ఈ లోకమంతా కొలిచేశారు, ఉలగళంద కొలిచారు. అలాంటి వాడి నామాన్ని ఉత్తమన్ పేర్పాడి ఆ పరమాత్మ నామాన్నే పాడుదాం, చాలా గొప్పదండి ఆ నామం అంటూ ఆ నామ వైభవాన్ని చెప్తుంది, ఆ వామనావతార వైభవాన్ని చెప్తుంది మన గోదమ్మ. ఎలాంటి వాడు ఆ సర్వేశ్వరుడు? సౌందర్యం, సౌశీల్యం, సౌలభ్యం అన్ని గుణాలు కలిగిన ఆ వామనమూర్తి యొక్క వైభవాన్ని అమ్మ చెప్తూ ఉంది. ఒక్కసారి పెరిగే పెరిగాడు ఆ వామనావతారంగా, ఈ లోకాలన్నీ కొలిచేశాడు. అలాంటి ఆ వామనావతార వైభవం ఎప్పుడూ ఆఖరిలో చెప్పాల్సిన ఫలశ్రుతి కూడా ఇప్పుడే చెప్తుంది. ఈ ప్రకృతి మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్తుంది. తీంగు ఇంద్రి ఈతి బాధలేమీ ఉండవండి, పంటలు చక్కగా పండుతాయి, అతివృష్టి అనావృష్టి ఏమీ ఉండకుండా ఉంటాయి అని చెప్తుంది. నాడెల్లాం తింగళ్ ముమ్మారి పేదు, పది రోజులకి ఒక వాన, ఈ లోకం అంతా సస్యశ్యామలంగా ఉంటుంది. అలా పడితే మూడు వర్షాలు ఎలా పడతాయి? మూడు వర్షాలు వేదాధ్యయనం చేసే బ్రాహ్మణులు సరిగా చేయాలి.